గత కొన్ని వీడియోల నుండి మనము ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి టెట్ పేపర్ వన్ మరియు పేపర్ టూ వారికి ఉపయోగపడే విధంగా ప్రాక్టీస్ పేపర్స్ను ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. సో ఈ వీడియోలో మనము ఇంకొక ప్రాక్టీస్ పేపర్ను ప్రాక్టీస్ చేద్దాము. సో ఒకసారి ఆ బిట్స్ చూద్దాము. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. He dash to school every day, go to school every day, he goes to school every day, he going to school every day, he gone to school every day. So ఇక్కడ గమనించండి, గో అనేటువంటిది ఆన్సర్ రాదు, ఎందుకంటే ఇది ప్లూరల్ గనక ఇక్కడ సబ్జెక్ట్ కనుక ప్లూరల్ ఉంటే అప్పుడు మాత్రమే గో ఉపయోగిస్తాము. అదేవిధంగా గోయింగ్ అనగా ఉంటే ముందు హెల్పింగ్ వర్బ్ ఉండాలి, అంటే యామ్, is, are కానీ వాజ్, వర్ కానీ కంటిన్యూస్కు సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ ఉన్నప్పుడే దీన్ని ఉపయోగిస్తాం. గాన్ ఇది కనుక ఉంటే ఇది ఉపయోగించాలంటే ముందు హ్యాస్ కానీ హ్యావ్ కానీ హ్యాడ్ కానీ ఉండాలి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుందంటే గోస్ అవుతుంది. అదేవిధంగా ఈ వాక్యం వచ్చేసి సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. దాన్ని ఎలా గుర్తుపడతామంటే ఎవ్రీడే అనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి క్లూ వర్డ్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి గోస్. ఆన్సర్ ఏమవుతుంది? గోస్. ఇది డైలీ రొటీన్కు సంబంధించినటువంటి సెంటెన్స్. సో ఇటువంటి క్లూస్ తోటి ఆల్రెడీ నేను ఈ టెట్ గ్రామర్కు సంబంధించి టోటల్ గ్రామర్ పాయింట్స్ మీద వీడియో చేసి ఉన్నా, ఇంకా ఎవరైనా చూడకపోతే తప్పకుండా వాటిని చూడగలరు. అదేవిధంగా ఈ వీడియో ఎండింగ్లో కూడా నేను వాటిని ఆ ప్లేలిస్ట్ను డిస్ప్లే చేస్తాను, అక్కడ క్లిక్ చేసినా మీరు చేయొచ్చు, వాటిని చూడవచ్చు. Next bit, they dash cricket every Sunday. So ఇక్కడ ఎవ్రీ సండే ఉంది, every Sunday, every Monday, every day. Okay, ఆ విధంగా చెప్పేటువంటి వర్డ్స్ కనుక క్లూ వర్డ్స్ కనుక ఉంటే అది సింపుల్ ప్రజెంట్ టెన్సే, అంటే ఇంతకుముందు చేసినటువంటి బిట్ లాగానే మనకు వస్తుంది. సో అక్కడ హీ ఉంది, ఇక్కడ దే ఉంది. హీ అంటేనేమో థర్డ్ పర్సన్ సింగులర్, they అంటేనేమో ఇక్కడ ప్లూరల్. ప్లూరల్ ఉన్న వాటి ముందు మనం ఏం ఉపయోగించాలంటే, అంటే అటువంటి ఉన్నప్పుడు దాని పక్కన వర్బ్ ఎలా ఉంటుందంటే బేస్ ఫామే ఉంటుంది, ప్లస్ వాటికి ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేయం. సో ప్లేస్ అనేటువంటిది రాంగ్ అవుతుంది, ప్లేయింగ్ అనేటువంటిది రాంగ్ అవుతుంది, ప్లేయిడ్ అనేటువంటిది రాంగ్ అవుతుంది. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్లేస్, రైట్. ఇది కూడా దేన్ని చూపిస్తున్నటువంటి సెంటెన్స్ అంటే రెగ్యులర్ యాక్షన్ను చూపించేటువంటి సెంటెన్స్ ఇది.
Next, she dash well in exam. She do well in exam, she does well in exam, she did well in exam, she done well in exam. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి she does well in answer well in exam. ఇక్కడ ఆ, ఎందుకంటే ఇది జనరల్ ఎబిలిటీ గురించి చెప్పేటువంటి సెంటెన్స్. ఇది జనరల్ ఎబిలిటీ గురించి చెప్పేటువంటి సెంటెన్స్. అదేవిధంగా మరి ఇక్కడ డూ ఎందుకు ఉపయోగించకూడదు, డస్ ఎందుకు ఉపయోగించాలి అంటే ఈ షీ అనేటువంటిది third person singular. So subject కనుక థర్డ్ పర్సన్ సింగులర్ ఉంటే అటువంటి వాటికి ఆ, మనం వెర్బ్ను రాసే ముందు రాసేటప్పుడు అప్పుడు ఆ వర్బుకు మనం ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయవలసి ఉంటుంది. సో ఆ లెక్క ప్రకారం ఇక్కడ ఏమొస్తుంది? డస్ వస్తుంది. She does well in exams, right? Next, I dash coffee in the morning. ఇది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి sentence. So I drink, I drinks, I drank, I drunk. Simple present tense కాబట్టి ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ ఉంటేనేమో వర్బుకు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేస్తాము. ఇది థర్డ్ పర్సన్ సింగులర్ కాదు కాబట్టి, ఫస్ట్ పర్సనే కాబట్టి ఇక్కడ మనం వర్బుకు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. సో ఆన్సర్ ఏమవుతుంది? డ్రింక్ అవుతుంది. ఓకే, అదేవిధంగా ఇది ఈ సెంటెన్స్ దేని గురించి తెలియజేస్తుందంటే రొటీన్ హ్యాబిట్ గురించి తెలియజేస్తుంది. So I drink coffee in the morning. Next, the sun dash in the east. ఇది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. The sun rise in the east, the sun rises in the east, the rising the sun rising in the east, the rose the sun rose in the east. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి the sun. So ఇది థర్డ్ పర్సన్ సింగులర్ కిందికి వస్తుంది కాబట్టి ఏమొస్తుంది? Rises. The sun rises in the east. అదేవిధంగా ఈ సెంటెన్స్ దేని తెలియజేస్తుంది? యూనివర్సల్ ట్రూత్ను తెలియజేస్తుంది. ఈ సెంటెన్స్ అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది. అదేవిధంగా యూనివర్సల్ ట్రూత్ను తెలియజేస్తుంది. సో యూనివర్సల్ ట్రూత్స్ కావచ్చు, జనరల్ ఫ్యాక్ట్స్ కావచ్చు, హ్యాబిచువల్ యాక్షన్స్ కావచ్చు. సో ఈ విధంగా ఆ, తెలియజేసేటువంటి సెంటెన్స్, ఆ వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే చెప్పవలసి ఉంటుంది, right? Next, we dash to the park every evening. Every, okay, every Sunday, every Monday, ఇటువంటి సెంటెన్స్లు కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. సో we అనేటువంటిది ఫస్ట్ పర్సన్ ప్లూరల్ కాబట్టి ఇక్కడ మనం వచ్చేటువంటి వర్బ్కు ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ చేయవలసిన అవసరం లేదు. సో ఏమవుతుంది అప్పుడు? గో అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. సో ఇదేంటిదంటే హ్యాబిచువల్ యాక్షన్స్ గురించి తెలియజేసేటువంటి sentence. So we go to the park every evening, right? Next, My father dash in a bank. My father ఇది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి sentence. My father work, works, working, worked. Okay, so ఇక్కడ ఏమొస్తుందో answer? My father third person singular కిందికి వస్తుంది కాబట్టి వర్క్స్. సో ఇటువంటి బిట్స్ అన్నీ కూడా, అంటే సేమ్ బిట్స్ ఎందుకు ఇచ్చాను అంటే నేను ఈ ఎస్ కానీ ఈఎస్ కానీ వర్బుల తర్వాత ఎలా ఉపయోగించాలి, సింపుల్ ప్రజెంట్ టెన్స్ అని ఎలా గుర్తుపట్టాలి, అవి తెలియజేయడం కోసం మాత్రమే ఈ బిట్స్ను ఇచ్చాను. సో వీటి తర్వాత కొంచెం కొంచెం వాటి యొక్క డెప్త్ను, బిట్ యొక్క డెప్త్ను పెంచుకుంటూ వెళ్తా. My father dash in a bank. My father works in a bank. Next, look the baby dash now. ఇక్కడ ఏమొస్తుంది? The baby cry నవా, క్రైస్ నవా, is crying నవా, క్రైడా. ఇప్పుడు బేబీ ఏడుస్తుంది అంటే కంటి యాక్షన్ అనేటువంటిది కంటిన్యూస్లో ఉంది. ఎప్పుడు? ఇప్పుడు. ఇప్పుడు అంటే అది ప్రజెంట్, అంటే ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి సెంటెన్స్. ప్రజెంట్ కంటిన్యూస్ ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ఉంటుంది, V V one sorry subject ఉంటుంది, తర్వాత హెల్పింగ్ వర్బ్స్ వచ్చేసి యామ్, is, are ఉంటాయి, తర్వాత వి వన్ ఇంగ్ ఫామ్ రాస్తాం, బేస్ ఫామ్కు ఇంగ్ ఫామ్ రాస్తాము, తర్వాత ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి is crying, the baby is crying now అవుతుంది, right. Next, it dash heavily now. ఇది కూడా సింపుల్ సారీ ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించింది. It it తర్వాత ఏమొస్తుంది? యామ్, is, ఆర్లలో it is. So it is raining heavily now. Next, she usually dash her homework in the evening. ఆమె యూజువల్గా హోంవర్క్ని ఎప్పుడు చేస్తుంది? ఈవినింగ్ చేస్తుంది. సో ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుందంటే డస్ వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి క్లూ వర్డ్ ఏంటిది? Usually, right. Usually అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించిన క్లూ వర్డ్ కాబట్టి అక్కడ మనము డస్ ఉపయోగిస్తాం. డస్ ఎందుకు ఉపయోగించామంటే ఇక్కడ సబ్జెక్ట్ ఏముంది? థర్డ్ పర్సన్ సింగులర్ she ఉన్నది. థర్డ్ పర్సన్ సింగులర్స్ ఏమున్నాయి? హీ కానీ, షీ కానీ, ఇట్ కానీ, ఏదైనా నేమ్ కానీ ఉన్నప్పుడు మనం వర్బుకు వి వన్ కానీ V two sorry verb V one వర్బుకు yes కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాం. సో ఇప్పుడు చెప్తున్నప్పుడు ఒకవేళ మీకు కనుక ఆ రూల్ అర్థం కాకపోతే వీటికి సంబంధించినటువంటి టెన్సెస్కు సంబంధించిన కంప్లీట్ వీడియోస్ నా ఛానల్లో కలవు, అక్కడ చూసి మీరు నేర్చుకోగలరు. సో ఇక్కడ she usually does her homework in the evening. Next, the earth dash round the sun. ఇది ఏమవుతుందంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి సెంటెన్స్ అవుతుంది. ఎందుకంటే ఇది సైంటిఫిక్ ఫ్యాక్ట్ గురించి, అంటే ఫ్యాక్ట్స్ గురించి చెప్పేటువంటి సెంటెన్స్లు అన్నీ కూడా సింపుల్ ప్రజెంట్ టెన్సే. సో the earth, earth అనేటువంటిది ఏంటిది? థర్డ్ పర్సన్ సింగులర్ కిందికి వస్తుంది, రైట్? సో ఏమవుతుంది ఇక్కడ? థర్డ్ పర్సన్ సింగులర్ కనుక ఉంటే వర్బ్కి ఎస్ కానీ ఎస్ కానీ యాడ్ చేస్తాం. సో ఇక్కడ వచ్చేటువంటిది ఏంటిది? Moves. The earth moves around the sun. Next, we dash for our exams these days, right? So we study, we studies, are studying, studied. So ఇక్కడ these days కాబట్టి స్టడీయింగ్, are studying అనేటువంటిది ఉపయోగిస్తాం మనము. ఓకే, are studies అనే దాన్ని ఉపయోగిస్తాం. ఎందుకంటే these days అనేటువంటిది ప్రజెంట్ కంటిన్యూస్కు సంబంధించినటువంటి helping verb. So present continuous already ఇంతకుముందు చెప్పాను కదా, యామ్ is are ఉంటాయి. సో we తర్వాత మనం ఏం ఉపయోగిస్తాం? ఆర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్ను ఉపయోగిస్తాం. So we are studying for our for our exams these days. Next, she never dash less late to class. So ఇక్కడ నెవర్ ఉపయోగించాం. సో ఇక్కడ థర్డ్ పర్సన్ సింగులర్ ఉంది. ఓకే, she never comes వస్తుంది, comes late to school, sorry class. అది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించినటువంటి సెంటెన్స్. అదేవిధంగా birds dash in the sky, birds fly, birds flies, birds flying, birds flown. So ఇటువంటి సింపుల్ బిట్సే, కానీ మనం ఎగ్జామ్ హాల్లో టెన్షన్ తోటి కన్ఫ్యూజ్ అవుతాం కాబట్టి వీటిని ప్రాక్టీస్ చేస్తేనే మనం పక్కాగా గుర్తుపెట్టుకోగలం. బర్డ్స్ ఇక్కడ ఏమొస్తుంది? ఇది థర్డ్ పర్సన్ సింగిల్ కిందకి సింగులర్ కిందికి వస్తుందా? రాదు. ఎందుకంటే ఒక బర్డ్ కాదు, చాలా బర్డ్స్ ఉన్నాయి. చాలా బర్డ్స్ ఉన్నప్పుడు ఫ్లై ఉపయోగించేస్తాం, ఫ్లైస్ అని ఉపయోగించాం. Birds fly in the sky, ఇది కూడా general truth. Next, the train dash at six o'clock, right? ఇది కూడా సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. The train leave at six o'clock, the train leaves at six o'clock, the train leaving at six o'clock, the train left at six o'clock. ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్కు సంబంధించింది. అదేవిధంగా ట్రైన్ అనేటువంటిది ఇక్కడ సింగులర్గా ఉంది థర్డ్ పర్సన్కు. సో ఇక్కడ ఏం ఉపయోగిస్తాం? Leaves. The train leaves at six o'clock. Next, I dash to my favourite song now. I listen, listens and I'm listening. Okay, listening. So ఇక్కడ నౌ అనేటువంటి క్లూ వర్డ్ ఉంది కాబట్టి ఇది ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్కు సంబంధించింది. సో ఇక్కడ ఏం ఉపయోగిస్తాం? యామ్ లిజనింగ్ ఉపయోగిస్తాం. ఐ ఉంది కాబట్టి I'm listening to my favourite song now.
Next, the da sorry she dash the guitar beautifully. The guitar she play, plays, played, playing. So ఇక్కడ she third person singular ఉంది కాబట్టి మనం ఏం ఉపయోగించాలి? వర్బ్ యొక్క బేస్ ఫామ్కు ఎస్ను యాడ్ చేయాలి. సో అప్పుడు plays, she plays the guitar beautifully. So ఇవి టెన్సెస్కు సంబంధించిన కొన్ని బిట్స్ మాత్రమే. నెక్స్ట్ వీడియోలో ఇంకొన్ని బిట్స్ని నేను అప్లోడ్ చేస్తాను. సో ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.